ఎవ్వలైనా చిరుతపులిని చూస్తే ఏం చేస్తారు వాళ్ళ? అది మనల్ని చూస్తే మనం చేసేదానికి ఏం ఉండదు కాబట్టి అది చూడకముందే ఉరుకుడు పెడతారు. షెట్టో పుట్టో ఎక్కి గజగజ వణికిపోతుంటారు. దేవుడా బాంచను, బతుకుంటే బగార బువ్వ తినొచ్చు కానీ ఇప్పుడైతే చిరుతపులి కంట కనబడకుండా చూడయ్యా అని దేవుళ్ళకు మొక్కుకుంటారు. కానీ ఒక ఆడ మాత్రం ఒక ఆయన గట్ల చేయలేదు వల్ల. తెలుగు సినిమాల్లో హీరోల లెక్కనే చిరుతపులిని పిల్లి కూరను చూసినట్టే చూసిండు. గింత కూడా జంకలే. చిరుతపులి తోకను పట్టుకొని దానికే సుక్కలు చూయించిండు. అరే నిజమోల్లా?
అగో చిరుతపులి మనుషులకు సుక్కలు చూయిస్తే చిరుతపులికే శివరింగు పుట్టించిండు గీ అన్న. చూడురి, దాని తోకను పట్టుకొని పోతరాజు ఈరగోల పట్టుకొని తిప్పినట్టే చిరుతపులి తోక పట్టుకొని గిర్ర గిర్ర ఎట్లా తిప్పుతున్నాడో. ఏందన్నా నీ ధైర్యం, భయానికే భయం వేస్తే మెత్త కింద నీ ఫోటోనే పెట్టుకొని వండుకుంటది కావచ్చు పో. ఊరోళ్ళంతా ఊరే ఆజాము లగెత్తరో అని గజగజ వణుకుతుంటే మూడార్ల సినిమాలో ఎన్టీఆర్ అన్న లెక్కనే అగో చిరుతపులికి ఎదురు పోయి తోక పట్టుకొని కోడీకని తిప్పినట్టే తిప్పుతున్నాడు పో అన్న. కర్ణాటక తుమకూరు జిల్లా తిప్టూరు తాలూకా రంగాపుర అనే ఊర్లో అయింది కథ. ఐదు రోజుల సంధి ఊర్లో చిరుతపులి జనాలను నిద్ర పోనిస్తలేదట. ఎట్నుంచి వచ్చి ఎవరి మీద ఎగబడుతుందో అని జనం బిక్కు బిక్కు అనుకుంటూ ఉంటున్నారట. ఇక ఇవాళ మళ్ళా చిరుతపులి ఊర్లోకి వచ్చిందట. ఇక ఎంబడే ఫారెస్ట్ వాళ్ళకు మతలో పంపి ఇంకో దిక్కు వీళ్ళు వలలు గిలలు పట్టుకొని దాన్ని బంధించేటందుకు బందోబస్తు ఏర్పాట్లు చేసుకున్నారు. అటు ఫారెస్ట్ వాళ్ళు బోను పట్టుకొని ఉరుకొచ్చారు. అయినా దొరుకుతా అది అసలే దొరకలే, గోడ మీద గిరుక అసలే దొరక అన్నట్టు తప్పించుకో చూసింది. ఇంతలోనే ఆనందానే ఈ బ్రదరు దాని తోక పట్టుకొని కోడిక తిప్పినట్టు తిప్పిండిగా. ఇక అప్పుడు ఫారెస్ట్ వాళ్ళు జప్పన ఉరికొచ్చి దాని మీద వలగప్పి బంధించిర్రు. అటెంక దాన్ని బోనులు వేసుకొని తీసుకొని పోయి జంగాలు ఇడిచిపెట్టిరట. ఇక ఈ ఆనందాన్న పులితోక పట్టుకొని తిప్పిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చిరుతపులి ఉరికిన దానికంటే స్పీడ్గా తిరుగుతున్నది. నాకు కూడా మస్తు ధైర్యం ఉంటుంది, నేను కూడా తోక పట్టుకొని తిప్పుతా అని చిరుతపులి ఏడన్నా కనబడితే పట్టుకొని తిప్పేరు, ఏం లేయిగా.